పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ మట్టి వినాయకులను పూజించాలని, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు బదులుగా మట్టి వినాయకులను వాడాలని కోరుతున్నారు. ఈ నేపథ్యంలో నేను సైతం అంటూ ముందుకొచ్చింది సిరికొండ మండల కేంద్రంలోని కిడ్స్ పార్క్ స్కూల్. సిరికొండ మండలంలో విద్యార్థులు స్వయంగా చేసిన వినాయక విగ్రహాలు పంపిణీ చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. సిరికొండ మండలంలో కిడ్స్ పార్క్ స్కూల్ విద్యార్థులు స్వయంగా చిట్టి చిట్టి చేతులతో బొజ్జ గణపయ్యలను తయారు చేసి పలు ప్రభుత్వ కార్యాలయాల్లో పంపిణీ చేశారు. కరెస్పాండెంట్ జాకీర్ హుస్సేన్ మాట్లాడుతూ చిన్నారులకు మట్టి వినాయకుల విగ్రహాల వినియోగంపై అవగాహన కల్పించారు. వినాయక చవితి వస్తుందంటే పిల్లల సందడి మొదలవుతుంది. ప్రకృతికి అర్థం చెప్పే ఈ పండుగ రోజున వినాయకుడి ప్రతిమను పూజించడం ఆనవాయితీ. అయితే రంగురంగుల వినాయకుడు అంటూ రసాయన విగ్రహాలు కాలుష్య కొరలుగా మారుతున్నాయి. నీరు, గాలి, వాతావరణం కాలుష్యం కాకుండా పరిరక్షణకు ప్రతి ఒక్కరూ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల బదులుగా మట్టి వినాయకులను వాడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో హెడ్ మాస్టర్ ఆసిఫ్, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.